నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం తులారాశి కోసం తెలుసుకుందాం. అలాగే తులారాశి కింద తెలుసుకునే ముందుగా తులారాశి కిందకి వచ్చే నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే చిత్త మూడు, నాలుగు పాదాలు, మరి ముఖ్యంగా మనం ఈరోజు మాట్లాడుకోవాల్సినటువంటి నక్షత్రాలు. అలాగే మనకి ఇరవై ఒకటో ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి కూడా మన జీవితంలో జరిగేటువంటి అనేక పెను మార్పులు కూడా మనం తెలుసుకోబోతున్నాం. అలాగే స్వాతి నక్షత్రం చాలా సెన్సిటివ్ నక్షత్రం అని చెప్పుకోవచ్చు. ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల వారు అంటే ఆధ్యాత్మికమైనటువంటి భావన, భగవంతుని ఎక్కువగా ప్రార్థించుకోవడం, అలాగే ఎప్పుడు కూడా పూజ చేసుకోవడం, ఎప్పుడు కూడా కుటుంబాల కోసం ఆలోచించుకోవడం, మన కుటుంబం ఎలాగా, మన పిల్లల భవిష్యత్తు ఏంటి, అలాగే భర్త కెరియర్ కోసం, ఆరోగ్యం కోసం ఎప్పుడు కూడా ఆలో అదే ఆలోచనతో ఉండడం అనేది ఇంటి శ్రమ అనేది పాపం వాళ్ళకి చాలా ఎక్కువగా కష్టపడేటువంటి మనస్తత్వం ఏది కూడా సులువుగా రాదు. పాపం ప్రతీది కూడా చాలా కష్టపడవలసినటువంటి ఉద్యోగం దగ్గర నుంచి, మ్యారేజ్ విషయాల దగ్గర నుంచి, అలాగే వాళ్ళు చిన్నప్పటి నుంచి పడ్డటువంటి కష్టాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మన వాళ్ళ జీవితంలోని ఒక పుస్తకం అనేది చెప్పుకోవాలి. వాళ్ళ జీవితం అనేది ప్రతి పేజీ కూడా చాలా కొన్ని అంటే ఫిఫ్టీ పర్సెంట్ మన జీవితంలో సంతోషాలు ఇవి ఉన్నాయి చూసుకుంటే మిగతా ఫిఫ్టీ పర్సెంట్ కూడా ఎక్కువగా కష్టాలు, బాధలు ఇవే ఎక్కువగా మనకి స్వాతి నక్షత్రానికి కనిపిస్తాయి. దీంతో పాటుగా వైవాహిక జీవితంలో ఉన్నటువంటి చిన్న చిన్న డిస్టర్బెన్స్ అవ్వచ్చు, పిల్లల కెరియర్ విషయం గురించి ఇవన్నీ కూడా మనం చాలా చక్కగా వివరించుకుందాం. అలాగే విశాఖ నక్షత్రం కూడా ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల వారికి ఎలా ఉండబోతుంది, ఏంటి, ఇవన్నీ కూడా మనకి తులారాశి కిందకు వస్తాయి. అలాగే మరీ ముఖ్యంగా మనం మీకు అందరికీ తెలిసిందే, కామెంట్ సెక్షన్లో జై శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఎందుకంటే మన కష్ట నష్ట బాధల్లో ఉండేటప్పుడు మనకు ఆ భగవంతుడు మనకి ఎంత ఉపయోగపడుతున్నాడు, మనకి ఎన్ని కష్టాలు వచ్చినా సరే, ఎంత బాధ వచ్చినా సరే, వెంటనే మనం ఎప్పుడైతే భగవంతుని నామస్మరణ చేసుకుంటున్నామో వెంటనే మనకు ఉన్నటువంటి కష్టాలు ఏవైతే ఉన్నాయో కొంచెం దూరం అయ్యే ఆ పరిస్థితులు కూడా మనం చూసాము. అలాగే కళ్ళారా కూడా మనకి అవన్నీ కూడా అనుభవించాము కూడా. అందుకే మనకు అవకాశం ఉన్నప్పుడల్లా కూడా మనకి మీకు ఆ భగవంతుని నామస్మరణ చేసుకుంటూ ఉండండి అని ఇప్పుడు కూడా ప్రతి ఒక్కరికి చెప్తుంటాను. అలాగే కామెంట్ సెక్షన్లో కూడా శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. అలాగే నా ఛానల్ని కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మరిన్ని మంచి మంచి విషయాలు మనం తెలుసుకోవడానికి అవకాశం కూడా ఉంటుంటుంది. అలాగే మనకి మరీ ముఖ్యంగా ఈ చిత్త మూడు నాలుగు పాదాలు అవ్వచ్చు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు అవ్వచ్చు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాల వరకు అవ్వచ్చు. మరి ముఖ్యంగా ఫస్ట్ అని మనం చూసుకున్నట్లయితే నాలుగు విషయాలు. ఒకటి ఆర్థిక పరంగా అవనివ్వచ్చు, రెండు కెరియర్ పిల్లల జీవితం విషయం, అలాగే పిల్లలకి మంచి ఉద్యోగ అవకాశాల కోసం మనం భగవంతుని ఎప్పుడు ప్రార్థిస్తుంటాం. మూడు ఆరోగ్యాలు, మన కుటుంబం అంతా కూడా చాలా సుఖ సంతోషాలతో ఉండాలి. అలాగే ఆరోగ్యపరంగా ఇంట్లో పెద్దవాళ్ళు అవ్వచ్చు, మనం అవ్వచ్చు, అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి. అలాగే మ్యారేజ్ విషయాల్లో పిల్లలకి మనం ఏదైతే మ్యారేజ్ విషయాలు ఇబ్బందులు పడుతున్నా ఒక మంచి సంబంధం రావాలి, మ్యారేజ్ అవ్వాలి, ఇలా మేము ఆర్థికంగా బలపడాలని చెప్పి ప్రతిరోజు కూడా మన భగవంతుని పూజిస్తుంటాం, ఆరాధిస్తుంటాం. దీప రూప నైవేద్యాలు అన్నీ కూడా మనం పెడతా ఉంటుంటాం. ఆ భగవంతుని ఎప్పుడు కూడా కొలుస్తూ ఉంటుంటాం.
అలాంటప్పుడు కొన్ని పరిస్థితుల్లో మనకొచ్చేటువంటి ఆదాయానికి, మనకొచ్చేటువంటి ఖర్చులకి ఏ మాత్రం కూడా ఒక్కొక్కసారి సంబంధం అనేది మనకి ఎక్కువగా ఉండదు. ఎందుకంటే విపరీతమైనటువంటి తులారాశి వాళ్ళు ఎంత సెన్సిటివ్ పర్సన్సో అంత ఖర్చు కూడా పాపం విపరీతమైన ఖర్చు అయిపోతా ఉంటుంటదండి. ఎందుకంటే మన గత రెండు వేల ఇరవై నుంచి మనం చూసుకున్నట్లయితే మాత్రం తులారాశి వాళ్ళకి ఆదాయానికి మించి ఖర్చులు, ఆదాయానికి మించి అప్పులు, ఆదాయానికి మించి మనం అంటే మనకు అవసరం లేకపోయినా సరే వస్తువుల మీద మన ఇన్వెస్ట్‌మెంట్స్ చేయడం ఎక్కువగా. వ్యాపారాలు తెలిసిన వారు చెప్పినవ్వచ్చు, మన మన అనుకునే వారు అవ్వచ్చు, వ్యాపారాల్లో మన లాభాలు వస్తాయని చెప్పి పది రూపాయలు పెడితే పదికి పది రూపాయలు కూడా లాస్ అవ్వడం కూడా చూసాం. అలాగే మనవారే కదా ఇస్తారులే, మనకు అవకాశం ఉండేటప్పుడు, మన కష్టాలు ఉండేటప్పుడు వాళ్ళ డబ్బు ఎక్కడికి పోతుంది, మనకి ఇస్తారు కదా అని చెప్పి మనం చేబదులుగా ఇచ్చినవి, వడ్డీకి కాదండి చేబదులుగా ఇచ్చిన డబ్బు కూడా వాళ్ళు ఇవ్వలేకపోవడం, మనల్ని ఏడిపిస్తుంటారు. ఏదో పిల్లలకు ఉపయోగపడుతుంది కదా, రూపాయి రెండు రూపాయలు అయినా సరే మనకు ఉపయోగపడుతుంది అని చెప్పి అప్పులు ఇచ్చిన వారు కూడా మనల్ని ఆ అప్పులకి డబ్బులు సరైన టైంలో ఇవ్వకపోవడం, మనల్ని ఇబ్బందులు పెట్టడం, మనకు రావాల్సినటువంటి ధనం ఏదైతే ఉందో అది మన చేతికి అందలేకపోవడం. ఇదే కాకుండా మనకి ఏ పని కూడా ముందుకు కదలలేకపోవడం. మరీ ముఖ్యంగా తులారాశి వాళ్ళకి రెండు వేల ఇరవై నాలుగు అంటే ఆల్మోస్ట్ అయిపోయింది. మన క్రోధనామ సంవత్సరంలో చూసుకున్న ఏది కూడా మనకి సక్సెస్‌ఫుల్‌గా ప్రతి విషయంలో కూడా యాంటీగా జరిగింది. శత్రువులు పెరిగిపోయారు, మిత్రులు అనేవారు దూరం అయిపోయారు. మన అనుకునే వారు అందరూ కూడా మనల్ని ఏకాకిని చేశారు. మనల్ని అంటే మన దగ్గర డబ్బున్నంత కాలం కూడా మనల్ని ఎంత రాచమర్యాదలు చేశారు. ఈ ఇయర్ మీరు రెండు వేల ఇరవై ఐదు జనవరిలోనే మీరు ఫేస్ చేసి ఉంటారు. మనం ముందుండేటప్పుడు మనకి ఎంత గౌరవం ఇచ్చారు, ఇప్పుడు ఎంత గౌరవిస్తారంటే మన దగ్గర డబ్బులు తినే వాళ్ళందరూ కూడా ఈ రోజు ఒక స్టేజ్‌కెళ్ళిన తర్వాత మనల్ని మళ్ళీ తిరిగి పాయింట్ అవుట్ చేయడం, మనల్ని తిరిగి మాట్లాడడం అనేది కూడా మనకి జనవరి పద్నాలుగు, పదిహేను, పదహారు తారీఖుల్లో మీరు ఎక్కువ చూసుంటుంటారు. అలాగే మన కుటుంబం మీద కూడా ఏడుపు అనేది కూడా మీరు ఎక్కువగా చూసుంటారు. మీకేముంది, మీకేమిట్లే, మీకేమిట్లే, ఇది మీకేమిలే అనేది చాలా చిన్న విషయమే. అది మనకు సంతోషించవలసిన విషయమే. కానీ అది మన కుటుంబం మీద ఉన్నటువంటి గోస, అది నరగోస ఎంతవరకు తీసుకెళ్తుంది అనేది మీరు అర్థం చేసుకోండి. మీకేంలే అనేది చాలా చిన్న విషయం. కానీ అంటే మనం ఎంత కష్టాలు పడ్డాం ఈ విషయంలోని, మనం మన పిల్లల విషయంలో, మన పిల్లల్ని చదివించుకోవడం, మనం సంపాదించిన డబ్బంతా కూడా పిల్లల కెరీర్ మీద పెట్టాం. పిల్లలు ఈరోజు ఒక ఉన్నతమైన స్థాయికి రావడానికి మనం ఎన్ని కష్టాలు పడ్డాం అనేది కూడా మీకు తెలుస్తూనే ఉంటుంటది. అదే మనం అందరూ చూస్తూనే ఉంటుంటాం. అలాగే భర్తకు ఆరోగ్యం బాగున్నా లేకపోయినా వ్యాపారం చేయడం కానీ, ఆఫీసులకి వెళ్ళడం కానీ, రావడం కానీ, ప్రతి ఒక్క రూపాయి కూడా మనం ఎవరి దగ్గర కూడా దోచుకోకుండా మన కష్టార్జితంతో మనం ఈరోజు ఒక ఉన్నత స్థాయికి వచ్చాము, అన్నీ చేసుకున్నాం. కానీ నలుగురికి మనం సహాయం చేయలేదేమో, మన మనం ఈరోజు మన సంపాదన అంతా కూడా అక్రమంగా సంపాదించేవేమోనని వాళ్ళ మాట్లాడే మాట తీరు ఎలా ఉంటుందంటే అది మనసుకు చాలా బాధాకరంగా ఉంటుంది. అలాగే మనల్ని నలుగురు కూడా అవమానకరంగా చూడడం.
అంటే నీకేముంది, నీకే నువ్వు ఎన్నైనా మాటలు చెబుతుంటావు. మరి నీకు కష్టం వస్తేనే కదా తెలుస్తది. ఆ కష్టాల్లోంచి మనం పైకొచ్చిన వాళ్ళు తులారాశి వారు. అంటే ప్రతీది కూడా దాన ధర్మాలు చేసుకుంటూ, ఎప్పుడు కూడా ఆధ్యాత్మికంగా ముందుకు వెళుతూ, మనం మంచిగా ఎవరు వెళ్తామో వాళ్ళు ఈ రోజు ఉన్నత స్థాయికి ఉన్నారు అంటే అది మన తులారాశి వాళ్ళు చూసుకోవచ్చు. అంటే మోసం, దగ అనేది వీళ్ళు ఎప్పుడూ కూడా వీళ్ళ జీవితంలో ఎప్పుడు కూడా చాలా తక్కువ అండి తులారాశి వాళ్ళు. అలాగే వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్‌షిప్ కూడా చాలా బావుంటది. కానీ కొన్ని కొన్ని కారణాల వల్ల, అంటే మరీ ముఖ్యంగా రాహు తాలూకా ప్రభావం అవ్వచ్చు, అలాగే కేతు తాలూకా రాహు తాలూకా ప్రభావంలోని మన జీవితంలో ఇరవై ఒకటో తారీఖు నుంచి కూడా కొన్ని సమస్యలనేవి, అంటే మనకి ఇరవై ఒకటి అని మనం పర్టిక్యులర్‌గా చెప్పలేం కదా! ముందు నుంచి కూడా మనం చూసుకున్నట్లయితే వైవాహిక జీవితంలో డిస్టర్బెన్స్ అనేది ఎక్కువగా రావడం. అలాగే వేరే మహిళతోటి అక్రమ సంబంధాలవ్వచ్చు, గొడవలవ్వచ్చు, తగాదాలు, అలాగే మనల్ని ఇతరులు ఏదో రకమైన విషయాలతో వాడుకోవడం, మనల్ని బ్లాక్‌మెయిల్ చేయడం, డబ్బులు గుంజడం, ఏదో రకమైనటువంటి ఇబ్బందులు పెడతా ఉండడం, కోర్టు కేసులు, స్టేషన్‌కెళ్ళడం, రావడం, ఇలాగా నలుగురిలో కూడా మనల్ని బ్యాడ్ చేయడానికి చూస్తున్నటువంటి ఎవరైతే మన అనుకునే వారు ఉన్నారో, మన కోసం మనకు పర్వాలేదు అని మనం ఎవరినైతేనేమో వాళ్ళందరూ కూడా మనం మోసం చేయడం, ఇలాంటి విషయాలనమాట. అంటే రాహు ఎప్పుడు కూడా మనకి ఒక స్వర్గంలాగా అందరూ మనవారే అని చూపిస్తుంటాడు. కానీ చివరికి మనం తీసుకెళ్ళి మోసాలు ఎక్కువగా జరిగే అవకాశం ఉంటది. వైవాహిక జీవితం మీద దీని తాలూకా ప్రభావం అనేది చాలా ఎక్కువగా ఉంటది. అలాగే కేతు తాలూకా ప్రభావం వల్ల కూడా ఇంట్లో మనకి పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అనారోగ్య సమస్యలు అనేవి చాలా ఎక్కువగా చేయడం. మన సంపాదన అనేది చాలా తక్కువ అయినప్పటికీ ఆ సంపాదనలోనే ఎక్కువగా హాస్పిటల్స్‌కి ఖర్చు పెడుతుండడం, ఎప్పుడు మందులు, మందులు, మందులకి డబ్బులు ఎక్కువ ఖర్చు పెడుతుండడం. వీటినే ఇంట్లో కుటుంబ పిల్లల చదువులకి విషయం అవ్వచ్చు, మన ఖర్చులు కావచ్చు, బయట నుంచి అప్పులు కూడా తీసుకొచ్చి మన ఇంటి మెయింటెనెన్స్ చేస్తుంటే, ఎందుకంటే మనకు కొంచెం ఆడంబరంగా బయటకు వెళ్ళేటప్పుడు కూడా ఖర్చు కూడా దుబారాగా ఉండడం, దీనికి తోడు అప్పులు చేయడం. ఇలా సమస్యలు ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, ఇలా సమస్యలు ఒకదాని ఒకటి, ఒకదానికి ఒకటి రావడంతోటి మన జీవితంలో అనేక రకమైనటువంటి సమస్యలు అనేవి కొని తెచ్చుకోవడం కూడా కొన్ని కొన్ని కారణాల చేత ఉంటుంటది. ఈ సమస్యలన్నిటికీ కూడా నేను చాలా మంది చెప్తుంటాను. ఏంటంటే మాకు టైం బాలేదు, మా శనేమో మాకు ఏడిపిస్తున్నట్టుంది, మాకు శని తాలూకా ప్రభావం. ఇది శని తాలూకా ప్రభావం ఎట్టి పరిస్థితుల్లో ఉంది. శని ఎప్పుడు కూడా ఎవరు మన, ఎవరు పర అనేది నేర్పిస్తాడు. కష్టాన్ని నేర్పిస్తాడే తప్ప ఇలాంటి విషయం ఎప్పుడు కూడా రాహుకేతుల తాలూకా ప్రభావం ఎప్పుడు కూడా మన జీవితంలోని ఒక ఉల్టా పల్టాగా చేసేస్తది. మన జీవితం ఎంత అందమైన జీవితం. మనం ఏదేదో ఊహించుకుంటూనే వెళ్తున్నది ఒక్కసారిగా సముద్రంలో పడవ బోల్తా పడితే ఎంత ఇబ్బందిగా ఉంటదో మన జీవితం కూడా అలాగే ఒక్కసారిగా బోల్తా పడినట్టు అయిపోతుంటది. మనం ఏం చేస్తాం, మన మీద మనకే కంట్రోల్ లేకపోవడం. నలుగురు కూడా మనల్ని అవమానంగా చూస్తుంటారు. అంటే మనం చేసేటువంటి పనులు కూడా, ఏంటి నీకు ఇంట్లో ఇంత అందమైన పిల్లలున్నారు, భార్య ఉన్నది, అంత పిల్లలు నీకు ఎందుకు బయట చరిత్రలు, వాళ్ళ జీవితాలు ఏంటి, వాళ్ళు పెళ్లి కావాల్సిన పిల్లలున్నారు, ఎందుకు అలాగే తాగుడుకు బానిస అయిపోతున్నావు, తర్వాత నీ కెరియర్ ఏంటి, ఇలా నలుగురి చేత మనం నలుగురికి చెప్పవలసిందే నలుగురి చేత అనిపించుకునేటువంటి పరిస్థితి కూడా మనకి తులారాశి వాళ్ళు కలిగే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి నేను చాలా మందికి చెప్తుంటాను.
ఈ ఈ కొన్ని విషయాల్లో ఎందుకంటే పిల్లలకి, పిల్లలకి, తల్లిదండ్రులకి, తండ్రికి మధ్యన గ్యాప్ రిలేషన్‌షిప్ కూడా రావడం. ఏ చాలామంది బయట వాళ్ళు మనకు చెప్పడం, ఏవయ్యా పెళ్ళిడికొచ్చారు పిల్లలు, ఏంటి ఇప్పుడు నీకు ఈ వెధవేషాలేంటి? నువ్వేంటి చేస్తున్నావు? నీకేమైనా అర్థమవుతుందా? అంటే మనం ఏం చేస్తున్నాం అనేది మనకు అర్థం అవ్వలేకపోవటం అనేదే రాహు తాలూకా ప్రభావం. మనం తర్వాత మనం అయ్యో! ఏంటి నేను ఇంత పాపం పిల్లలు ప పిల్లల విషయంలో నేను ఇంత తప్పు చేశాను. ఆళ్ళకొక మంచి సంబంధాలు చూసి మ్యారేజ్ చేయవలసిన విషయాల్లో నేను, నేను ఇలా చిరుతలు తిరగడం ఏంటి? ఇంత అందమైన భార్య, కుటుంబం అంతా ఉంచుకొని కూడా నేను ఇంత బయట తిరగటం మన తర్వాత మన తప్పుకు మనం తెలుసుకునేటప్పటికి పరిస్థితులన్నీ కూడా చేయి దాటిపోయే పరిస్థితులు కూడా తులారాశి వాళ్ళకి ఎక్కువగా కలిగే అవకాశం ఇది ఒక యాభై శాతం కొంతమందిలో జరిగే అవకాశాలు ఎక్కువుంటాయి. కొంతమందిలో ఖర్చనేది ఎక్కువగా జరగడం. అంటే కొన్ని విషయాలు ఇది మొత్తం అందరికీ జరుగుతుందా అంటే మనం అందరికీ చెప్పలేం. ఎందుకంటే కొంతమందికంటే ఒక నాలుగు భాగాలు విభజించుకుంటే ఒక ఇరవై ఐదు శాతం ఇలా రావచ్చు. ఒక ఇరవై ఐదు శాతం ఆర్థిక పరంగా కూరుకుపోవచ్చు. ఒక ఇరవై ఐదు శాతం అనారోగ్య సమస్యలతో ఇబ్బందులు పడొచ్చు. ఒక ఇరవై ఐదు శాతం మన జీవితంలో మనకి ఏం జరుగుతుందో మనకు తెలియనటువంటి పరిస్థితుల్లోని, ఇబ్బందుల్లోని, అప్పుల్లోని, శారీరకంగా కష్టపడినా సరే ఇబ్బందులు ఎక్కువగా పడడం, నలుగురి చేత మాట అనిపించుకోవడం, ద్రోహం అనేది మనకి ఎక్కువగా జరగడం. ఇలా జరుగుతుంటే ప్రతి విషయంలో కూడా మనం కాలిక్యులేటెడ్‌గా చాలా జాగ్రత్తగా చూసుకున్నట్లయితే తులారాశి వారికి ఏదో ఒక ఊబిలో మనం చిక్కుకుపోవడం అనేది మనం జరుగుతా ఉంటది. కానీ కొన్ని విషయాల్లో మనం వీటి నుంచి కూడా బయటపడడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఆ విషయాలు మనం చూసుకున్నట్లయితే చాలామంది అంటారు, అంటే మేము దాన ధర్మాలు ఎక్కువగా చేయడంతో పాటుగా మేము ఎప్పుడు కూడా గుళ్ళకి వెళ్తుంటాం. గుళ్ళకి వెళ్ళండి, దాన ధర్మాలు చేయండి. దీంతో పాటుగా ప్రతి మంగళవారం కూడా అవకాశం ఉన్నట్లయితే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి వెళ్తూ ఉండండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి వెళ్తూ కూడా మీరు ఒక కేజీయో, అర కేజీ ఒక స్వీట్ పదార్థం తీసుకెళ్ళి కొంచెం భగవంతునికి ఆహ్, ప్రసాదం కింద పెట్టి మిగతాది గుడికొచ్చేటువంటి భక్తులందరికీ మీరు ప్రసాదంగా పంచిపెట్టినా సరే, అలాగే కొంచెం ఆకలితో ఉన్న వాళ్ళకి మీరు కొంచెం ఆహార పదార్థాలు ఇచ్చినా సరే, కొంచెం పాపం ముసలి వాళ్ళున్నారు, కొంచెం వాళ్ళకి నీరు సహాయం అందట్లేదు, ఒక వాటర్ బాటిల్ అనేవి కొనేసి ఇవ్వడం గానీ, కొంచెం అంటే మనం ఏదైతే శునకాలకు ఉన్నాయో శునకాలకు ఒక బిస్కెట్ ప్యాకెట్లు రోడ్డు మీద ఉన్నటువంటి శునకాలకి బిస్కెట్ ప్యాకెట్లు ఇవ్వడం గానీ, లేదంటే మనం ఏదైతే ధార్మికంగా, ఆధ్యాత్మికంగా ఒక మంచి పని ఏదైతే మొదలుపెట్టామో మనస్ఫూర్తిగా నాకు ఈ పనైతే భగవంతుడా నాకు ఈ మంచి పనులన్నీ మనకి ఎవరు చూస్తున్నారు, ఎవరు చూడట్లేదని ఒక్కటి మాత్రం అంటే నేను ఇంత చేస్తున్నాను, వాళ్ళెవరు కూడా నేను ఆహారం తీసుకెళ్ళాను, వాళ్ళు నాకు thanks అని కూడా చెప్పలేదు. వాళ్ళు మీకు thanks చెప్పేదేంటంటే ప పైన భగవంతుడు మనకి మనం చేసేటువంటి పనులన్నీ కూడా భగవంతుడు చూస్తున్నాడనేది మాత్రం గ్రహించండి. ఆకలితో ఉన్నవారికి ఇంత అన్నం పెట్టడానికి ప్రయత్నించండి. మీకు అది శాకాహార భోజనం మీరు పెట్టడానికి ప్రయత్నించండి. అలాగే శునకాలకి బిస్కెట్లు వేస్తుండడం కానీ, అలాగే మీరు ఎప్పుడు కూడా ప్రతి మంగళవారం కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి వెళ్తున్నట్లయితే మాత్రం మనసు అలాగే ప్రతి శనివారం మీకు అవకాశం ఉన్నట్లయితే వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళడం, దర్శనం చేసుకోవడం, అలాగే మీకు అవకాశం ఉంటే ఇంకా అవకాశం ఉంటే పిల్లలతోటి, కుటుంబ సభ్యులతోటి మీకు ప్రతి వీధిలో కూడా రాముల వారి గుడి కనిపిస్తా ఉంటుంటది. ఆ గుడికి వెళ్ళి దర్శనాలు చేసుకున్నట్లయితే మాత్రం కుటుంబంలో ఏదైతే వైవాహిక జీవితంలో మరీ ముఖ్యంగా తులారాశి వారికి చిన్న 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 సమస్యలున్న భార్యాభర్తల మధ్యన విభేదాలు తారాస్థాయికి వెళ్ళిపోతున్నాయి. పిల్లల మధ్యన పెద్ద పెద్ద గొడవలు అయిపోతున్నాయి. అసలు మనశ్శాంతి అనేది ఉండటం లేదు. ఎందుకంటే భర్త పాపం తాగడం, డ్రింకింగ్ చేయడం, రాత్రి ఒంటి గంటన్నర, రెండు గంటలకు రావడం, గొడవలు భార్యాభర్తల మధ్యన. అసలు మీరేమైనా మన జీవితం కోసం ఆలోచిస్తున్నారా? ఆలోచించట్లేదు. ఇలాంటి గొడవలు ఎక్కువగా జరుగుతుండడం. ఇలాంటి ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్న వారికి కూడా ఎప్పుడు కూడా మీరు ఆధ్యాత్మికంగా రాముల వారి గుడికి వెళ్ళి మీరు పూజలే చేసుకోవడం వల్ల, ఇవన్నీ చేసుకోవడం వల్ల మన కుటుంబంలో ఉన్నటువంటి కలతలు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి కూడా మనం దూరపడే అవ దూరపడే అవకాశాలుంటాయి. అలాగే మన కుటుంబంలో అన్యోన్యత కూడా పెరిగే అవకాశం ఉంటుంది. అలాగే మన కష్ట నష్ట బాధల్లో ఉండేటప్పుడు కూడా భగవంతుడు మనల్ని ఎప్పుడు కూడా బాగా చూసుకోవడం. అంటే మనం అనుకోము కొన్ని కొన్ని సార్లు అయ్యి ఏ భగవంతుడు మనకు ఎవరు రక్షించారు ఏటనుకుంటా. కానీ మనం చేసుకున్నటువంటి దాన ధర్మాలు అవ్వచ్చు, గుడికి వెళ్ళడం, రావడం, అలాగే ఎప్పుడు కూడా ఆధ్యాత్మికంలో మనం ఎప్పుడు గడపడం వల్ల మన జీవితంలో కష్టాలనేవి వస్తున్నప్పటికీ కూడా ఆ కష్టాల నుంచి బయటపడేటువంటి మార్గాలు కూడా మనకు ఆ భగవంతుడు చూపిస్తాడు. చాలా చక్కగా ఉంటుంది. కుటుంబంలో అసమానతలు తగ్గి కుటుంబం అంతా కూడా వైవాహిక జీవితం అంతా కూడా చాలా బావుంటుంది. ఉద్యోగ అవకాశాలు పిల్లలకి రావడమే కాకుండా మంచి మ్యారేజ్ సంబంధాలు రావడం కూడా జరుగుతా ఉంటుంటది. అలాగే ఆర్థికంగా కూడా చాలా బలోపేతం కూడా అయ్యే అవకాశాలుంటాయి. కొంచెం ఖర్చులు తగ్గించుకోగలుగుతాం. ఆదాయం పెంచుకునే అవకాశాలు ఎక్కువుంటాయి. ఆదాయం పెరిగే మార్గాలు కూడా భగవంతుడు మనకి దారి చూపించే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి మనకి రెండు వేల ఇరవై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి కూడా మన పరిస్థితులు, మన జీవితంలో జరిగేటువంటి మార్పులు అన్నీ కూడా మీరే గ్రహిస్తారు. అన్ని విషయాల్లో కూడా మనం సక్సెస్ అనేది సాధించడానికి ఆ భగవంతుడు ఆ నామస్మరణ చేసుకోవడం వల్ల, అలాగే మన కష్టంతో పాటుగా అన్ని భగవంతుడి మీద పెట్టడంతో కాకుండా మన కష్టం, అలాగే మనం ఎ- ఎంత శ్రమించి మనం తెచ్చుకునే బుద్ధి బలంతోటి మనం చేసే ప్రయత్నాల్లో కూడా ఇంకా భగవంతుడు దానికి తోడైతే మాత్రం మన జీవితంలో ఇంకా చాలా హ్యాపీగా ఉంటాం. అలాగే మరిన్ని మంచి మంచి విషయాలు మనం తెలుసుకుందాం. Please subscribe my channel. మీ దిలీప్. అలాగే కామెంట్ సెక్షన్‌లో జై శ్రీరామ్ అని రాయడం మర్చిపోకండి. జై శ్రీరామ్. ఉంటాను.